గగన్ పోలీస్ స్టేషన్లోనే అపూర్వ గొంతు నులిమి చంపేయాలని చూస్తుండగా ఎస్పీ సూర్య అడ్డగిస్తూ ఉంటాడు. దాంతో కోపంతో ఊగిపోతున్న గగన్ ఈ అపూర్వ దగ్గర ఎంత లంచం తీసుకొని తనని కాపాడుతున్నారు అనగానే గగన్ అని గట్టిగా అరుస్తాడు సూర్య. లేకపోతే ఏంటి సార్, మా అమ్మని చంపింది, మీ అన్నయ్యని చంపింది కూడా తనే, అటువంటి తనని కాపాడుతున్నారు అంటే మీరెంత లంచం తీసుకున్నారు అని అడుగుతుంటాడు గగన్. భయంతో నిజాలు బయటికి రప్పించకూడదు, నీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉంటే చూపించు అని సూర్య అంటూ ఉండగా సాక్ష్యం ఉంది సార్ అని అంటుంటాడు గగన్. సూర్య అపూర్వ ఇద్దరు షాక్ అవుతారు. ఏంటా సాక్ష్యం అని అంటూ ఉండగా మా అమ్మని షూట్ చేసిన వ్యక్తే ఈ అపూర్వే మా అమ్మని చంపమని చెప్పిందని నా దగ్గర నిజం చెప్పేశాడు, కానీ నా కళ్ళ ముందే వాడు చచ్చిపోయాడు యాక్సిడెంట్ అయి. ప్లీజ్ వదలండి సార్, దీన్ని చంపేసి నేను లొంగిపోతా అని గగన్ అంటూ ఉంటాడు. అయినా సూర్య వదలకుండా ఇప్పుడు కాదు, నేను ఎంక్వైరీ చేసి నిజం తెలుసుకొని నీకు న్యాయం జరిగేలా చేస్తా అని అంటూ ఉంటాడు సూర్య. మీరు న్యాయం చేస్తారా? ఈ అపూర్వకి లొంగిపోయిన మీరు న్యాయం చేస్తారా? లేదు అని అంటూ ఉంటాడు గగన్. లేదు, నేను ఖచ్చితంగా నీకు న్యాయం చేస్తాను అని సూర్య అంటూ ఉండగా లంచగొండి మీరు లంచం తీసుకొని అపూర్వ వైపు వెళ్ళిపోయారు, మీరు నాకు న్యాయం చేసేదేంటి అని అంటూ మళ్ళీ అపూర్వ గొంతు నులిమి చంపడానికి ట్రై చేస్తుండగా సూర్య కోపంగా గగన్ వైపు గన్ గురి పెడతాడు. కానిస్టేబుల్స్ సూర్యాని ఆపడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఓకే ఓకే అని అంటూనే ఏంటపూర్వ ఈరోజు తప్పించుకున్నానని సంబరపడిపోతున్నావా? ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి నా చేతుల్లోనే నీ చావు అని అంటూ కోపంగా వెళ్ళిపోతాడు గగన్. ఇక అనుమానంగా చూస్తూ ఉంటుంది సూర్యాని అపూర్వ. అపూర్వని కూడా సూర్య అలాగే చూస్తూ ఉంటాడు. సెల్ ఓపెన్ చేయండి అని అనగానే సెల్ ఓపెన్ చేసేసరికి అపూర్వ బయటికి రాగానే మీరు తప్పు చేశారా అని అడుగుతూ ఉంటాడు సూర్య. లేదు, నేను ఎక్కడ తప్పు చేశాను, మా ఆస్తంతా కొట్టేయడానికి నా కూతురు భూమిని మోసం చేసి పెళ్లి చేసుకున్న వాడు ఇప్పుడు నేను అడ్డం వస్తున్నానని నన్ను చంపేయాలని చూస్తున్నాడు, మీరు అలా మాట్లాడకండి అని అంటూ ఉంటుంది సూర్యాని అపూర్వ. ఇంకా అనుమానించే ఛాన్స్ ఇవ్వకుండా ఏదేమైనా ఈరోజు మీరు మమ్మల్ని కాపాడారు, మీకు చేతులెత్తి దండం పెట్టినా తక్కువే అంటూ అపూర్వ సూర్యకి చేతులెత్తి దండం పెట్టగానే కరిగిపోయిన సూర్య సరే ఇక పై మీకు ఏది జరిగినా అది గగన్ వల్లే, గగన్ బెదిరించాడు అని ఒక కంప్లైంట్ ఇవ్వండి, నేను చూసుకుంటా అని అనగానే అలాగే అంటుంది అపూర్వ. మరోవైపు గోరెంటాకుకి అపూర్వ ఫోటోకి దండ ఉండడం కనబడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన చెర్రీని కూడా అడుగుతూ ఉండగా చెర్రీ కూడా అవును దండ కనబడుతుంది అని అంటూ ఉంటాడు. అప్పుడే నక్షత్ర రావడంతో నాకే దండ కనిపించట్లేదు, మా అమ్మ బ్రతికే ఉంది అని అంటూ ఉంటుంది నక్షత్ర. మా ఇద్దరికి ఎందుకు ఉంది మరి అని అంటూనే అపూర్వ ఆ గగన్ చేతిలో చావడం ఖాయమని మనమిద్దరం గట్టిగా ఫిక్స్ అయినట్టున్నాం మనం, అందుకే అలా ఆ దండ కనబడుతుందేమో మనకి అని అంటూ ఉంటుంది గోరెంటాకు. అప్పుడే అపూర్వ నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. ఇక దాంతో ఏదో ఫోన్ వచ్చింది మాట్లాడు అని నక్షత్ర అంటూ ఉండగా హలో పిన్ని అని అంటూ ఉంటుంది అపూర్వ. ఎవరు అనగానే నేనే పిన్ని అపూర్వని అనడంతో దయ్యానివా అని అంటూ ఉంటుంది గోరెంటాకు. ఏ పిన్ని నా ఫోన్ నెంబర్ చూడకుండానే లిఫ్ట్ చేసావా అని అంటూ ఉంటుంది అపూర్వ కోపంగా. ఫోన్ లిఫ్ట్ చేసి నువ్వేనా ఆ గగన్ చేతిలో నువ్వు చచ్చావనుకున్నా అని అంటూ ఉంటుంది గోరెంటాకు. లేదు నేను అని అంటూ ఉండగా ఎలా తప్పించుకున్నావు అమ్మాయి అడుగుతుంటుంది గోరెంటాకు. జరిగిందంతా చెప్పడంతో అబ్బో నీ తెలివితేటలు గ్రేటే అని అంటూనే మాట్లాడుతూ ఉంటుంది ఆ గోరెంటాకు. ఇక నేను బాగానే ఉన్నానని నా బేబీకి చెప్పు అని చెప్పి కాల్ కట్ చేస్తుంది అపూర్వ గోరెంటాకు మాటలు వినకుండా. ఇక మీరిద్దరూ కొట్టుకోండి అని అంటూ పక్కకి వెళ్ళిపోతుంది. చెర్రీ నక్షత్ర ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. మా అమ్మ చావాలని కోరుకున్నావు కదా, అప్పుడు మా అమ్మని ఎందుకు కాపాడావు? మా అమ్మపై ప్రేమ కొద్ది కాదా, మా అమ్మ దేవత లాంటిది అని అంటుండగా దేవత దయ్యం, నేను కాపాడింది ప్రేమతోనే, కానీ మీ అమ్మ మీద ప్రేమతో కాదు, మా అన్నయ్య మీద ప్రేమతో. మీ అమ్మని చంపి మా అన్నయ్య ఎక్కడ జైలు పాలవుతాడో అని కాపాడాను అని చెర్రీ అంటూ ఉంటారు. అలా వాళ్ళు తిట్టుకొని ఎవరి దారిన వెళ్ళిపోతారు. మరోవైపు భూమి టెన్షన్ పడుతూ ఉండగా గగన్ వచ్చి గటగట వాటర్ తాగుతూ ఉంటాడు. ఏంటి బావా అంత టెన్షన్గా ఉన్నావు, అపూర్వాన్ని చంపేశావా అని అడుగుతుండగా చంపేశా అని అంటూ ఉంటాడు గగన్. భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. అవును నువ్వు మా బావ వస్తున్నాడు తప్పించుకోమని ఆ అపూర్వకి చెప్పావా అని అడగగానే భయపడుతూనే భూమి లేదు బావా, అది చస్తే ముందుగా దీపావళి పండగ చేసుకునేది నేనే, నేనెందుకు అలా చెప్తాను అని అంటూ ఉంటుంది భూమి. కానీ నువ్వు తనని చంపి జైలుకి వెళ్తే మా పరిస్థితి ఏంటి బావా అని భూమి భయంగా అడుగుతుండగా షటప్ భూమి, నువ్వు మా అంటూ మా కుటుంబంలో కలవకు. నేను అపూర్వాని చంపి జైలుకు వెళ్ళినా ఎలా బయటికి రావాలో నాకు బాగా తెలుసు. నేను జైలుకి వెళ్తే నీ దారి నువ్వు చూసుకో అని గగన్ కోపంగా అంటూ ఉంటాడు. చ అంటూ టేబుల్ని తన్ని ఇంట్లో నిన్ను వెళ్ళగానే షూట్ చేస్తే సరిపోయేది, కానీ ఆ చెర్రిగాడు అడ్డుపడ్డాడు. ఆ సూర్య స్టేషన్కి బయలుదేరింది. సూర్య వల్ల ఈరోజు అపూర్వ నా చేతి నుండి తప్పించుకుంది, కానీ ఎప్పటికైనా అపూర్వ చావు నా చేతుల్లోనే అని కోపంగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు ఆ గగన్. భూమి ఆలోచనలో పడిపోతుంది. ఆ సూర్యగాడు అపూర్వ దగ్గర లంచం తీసుకొని లొంగిపోయినట్టున్నాడు అనగానే సంగతి ఏంటో తెలుసుకోవాలి అని భూమి కూడా కోపంగా బయలుదేరుతుంది. మరోవైపు అపూర్వ ఇంటికి బయలుదేరగా శారద అప్పుడే గుళ్ళోకి వెళ్ళడం గమనిస్తుంది అపూర్వ. ఏదో జరుగుతుంది, మొగుడు చచ్చిన బాధ కూడా లేకుండా గుళ్ళు గోపురాలు తిరుగుతుంది ఏంటిది అని అనుకుంటూ ఉంటుంది అపూర్వ. ఇక శారద లోపలికి వెళ్ళి అందరి పేర్లపైన అర్చన చేపించి ముడుపు కట్టడానికి వెళ్తుంది. అప్పుడు అపూర్వ పంతులు గారి దగ్గరికి వచ్చి ఇంతకు ముందు ఆవిడ ఏం చెప్పింది అని అడుగుతుండగా ఆవిడ రెడ్ కలర్ శారీ ఆవిడ అని అంటూ నసుగుతూ ఉంటాడు పంతులు గారు. అవునవును ఏం చెప్పింది అంటూ ఉండగా ఆ పెద్ద బొట్ట ఆవిడే కదా అని తిక్కమెక్క పెడుతూ ఉంటాడు ఆయన. అవును అని అంటూ ఉండగా చెప్పాలా వద్దా అని పంతులు గారు ఆలోచిస్తున్నది గమనించిన అపూర్వ ఒక ఐదు వందల నోటు తీసి చెప్పండి ప్ర పంతులు గారు అనగానే మీ పేరేంటమ్మా అని అడుగుతాడు పంతులు. అపూర్వ అనగానే ఎంత విధి విచిత్రమైనదో కదా, మీ పేరుపైనే అర్చన అభిషేకం చేయించారు అనగానే అపూర్వ షాక్ అవుతుంది. ఏదైనా కష్టాలుంటే దేవుని దగ్గర మొరపెట్టుకోండమ్మా, కానీ ఇలా వారధులుగా మాకు భక్తులకి భగవంతునికి ఉన్న మమ్మల్ని ఇలా చెడగొట్టకండి, మీకేమైనా కష్టాలుంటే దేవుణ్ణి వేడుకోండి అంటూ ఆ ఐదు వందల అపూర్వ చేతుల్లోనే పెట్టి క్లాస్ పీకి అక్కడ నుండి పంతులు గారు వెళ్ళిపోతారు. చ అనుకుంటుంది అపూర్వ. మరోవైపు శారద చెట్టుకి ముడుపు కడుతుంది. శారద వెళ్ళిపోగానే ఆ ముడుపులో ఏముందో అని విప్పడానికి ట్రై చేస్తూ ఉండగా ఒక ముత్తైదు వచ్చి ఆపి ముడుపు విప్పద్దమ్మా అంటూ ఉండగా లేదు నేను తప్పుగా రాశాను, మళ్ళీ కడతాను, ఇది నాదే అని అపూర్వ అంటుండగా మరొకటి కట్టినా పర్లేదు కానీ అది విప్పొద్దు అని చెప్పి ఆవిడ వెళ్ళిపోగానే ఎవరు చూడకుండా ఆ ముడుపు విప్పేసి కారులోకి వచ్చి కూర్చొని అందులో ఉన్న చిట్టిని చూసి చదివి షాక్ అవుతుంది అపూర్వ. నా మొగుణ్ణి బ్రతికించినందుకు వేల వేల దండాలు అని రాసుంటుంది అందులో. దాంతో కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడని అపూర్వ కన్ఫర్మ్ చేసుకుంటుంది. నెక్స్ట్ అపూర్వ మూవ్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.